డబ్బు లేకపోతే నిందకి గురైపోతాం ఎంత డబ్బు అన్న ఆర్తి వద్దు కానీ సంపాదించాలి ప్రయత్నం ఉండాలి ఆ ప్రయత్నం కూడా చేయకుండా ఒక్క రూపాయి సంపాదించకపోతే అమ్మ నిందిస్తుంది తండ్రి కొడుకుని చూసి సంతోషంగా ఎరా అని ఇలా వెన్నుపామి తట్టడం మేము కష్టపడి సంపాదిస్తాం వీడు ఒక్క రూపాయి తేడు అన్నదమ్ములు మాట్లాడరు సేవకుడు చెప్పిన పని చేయడు ఒక రూపాయి ఇవ్వలేవు కానీ పనులు చెప్తావా అంటాడు భార్య కూడా ప్రియమార ఆలింగనం చేసుకోదు అతను చాలా మంచి స్నేహితుడు కానీ అసమానం కనపడినప్పుడల్లా డబ్బు అడుగుతుంటే ఆయన మాత్రం ఎక్కడి నుంచి తెస్తాడు అందుకని ఇట్నుంచి ఈ డబ్బు సంపాదించిన వాడు ఎడుతుంటే అట్నుంచి మంచివాడైన స్నేహితుడు ఇలా వస్తుంటే వీడిని చూసి పని లేకపోయినా ఇటు రావలసిన వాడు అట్టెడిపోతాడు ఏమై బాగున్నావా అని ఇలా కూడా ఎత్తాడు కాబట్టి ఓ స్నేహితుడా డబ్బు సంపాదించాడు డబ్బు సంపాదించనన్నమాట అన్నమాట అన యవ్వనంలో డబ్బు సంపాదించి తీరాలి కాబట్టి ఆ డబ్బు చేత లోకమనందు సమస్తమైన సుఖములు కలుగుతాయి కానీ ఒక్కటి గుర్తు నీతి తప్పి సంపాదించవు